శక్తి పీఠాల్లో పదోపీఠమైన ప్రహూతికి అమ్మవారి మూలాలయండి ఒకప్పుడు ఈ దేశంలోనే చాలా ప్రధానమైనటువంటి ఆలయాన్ని ఇలా దండయాత్రల వల్ల కూడగొట్టబడిందా భూకంప ఉపన్యాసాలను లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆలయం చాలా కాలం భూస్థాపితమైపోయి భూమిలోనే ఉండాలి అసలు ఆవిడ ఆపణం చేయించారు బీకల్గా చెక్క అంటే ఐదు వందల ఏళ్ల క్రితం భూస్థాపితం అయిపోయింది అంటే అంతకుముందు ఎప్పటి పురాతనత్వం అంటే ఐదు వందల ఏళ్ళు కదా కాదు కదా కొన్ని వేల సంవత్సరాల పరంపర మనది ఏదైనా ఆలయ కాల నిర్ధారణ చేయాలి అంటే మూడు ప్రమాణాలు తీసుకుంటాం మనం ఒకటి చారిత్రక ఆధారాలు రెండు పౌరాణిక నేపథ్యం మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ పౌరాణిక నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలోనైనా పార్వతీ పరమేశ్వరుని ఆది దంపతులుగా చెప్పడం జరిగింది కానీ ఈ శక్తి పీఠాలు ఆ పార్వతీదేవి కంటే కూడా ఉంది సతీదేవి కాలం నాటి కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరులనే అన్నారు అంతకంటే ముందు సతీదేవి కాలం అంటే కృతయుగ ఆరంభంలో ఏర్పడ్డ పీఠాలు నీ ద్వారా తెలియపరిచేది ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో అయితేనే కొంతమంది ప్రవచనకర్తలు అయితేనే పార్వతీదేవి శరీర భాగాలు పెడుతారు తప్పు సతీదేవి అంటే సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు ఎనిమిది పీఠాలు కూడా అలాగే చారిత్రక నేపథ్యం ప్రకారం పూర్వం ఎనిమిదో శతాబ్ది అంటే దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం కృష్ణపురము అనేటట్టు చరిత్ర ఉంది మనకి తర్వాత పీఠపురము పీఠికాపురము పీఠాపురంగా రూపాంతరాల్సింది ఈ నాలుగు పేర్లు కూడా ఈ అమ్మవారి భాగాన్ని బట్టి పీఠ భాగాన్ని బట్టి వచ్చినవే అలాగే ఏళ్ల క్రితం ఇంకా చెప్పాలంటే బయట మతస్తులు దండయాత్ర భారతదేశంలో చక్ర విగ్రహాలే ఎక్కువ ఉండేవి రాతి విగ్రహాల కంటే కూడా ఆ దండయాత్రల వల్ల బలంగా ఉండాలని రాతి విగ్రహాలకి మారారు స్థపతి గారు అంటే ఒక బ్రహ్మంగారు అనుకోండి విశ్వబ్రహ్మణులు నిర్మాణకర్తల స్తపదలు అనేవారు కంటే ఐదారు ఏళ్ళు తిరిగితే గానీ ఒక చెట్టు దొరికేది కాదు ఒక ధ్వజస్తంభం చేయాలన్నా ఒక విగ్రహం చేయాలన్నా శాస్త్రబద్ధమైన వృక్షాన్ని అన్వేషించి చెట్టు కొట్టకుండా జీవత్వ ఉన్న చెట్టు నుంచి తయారు చేసేవారు ఆ రకంగా చూసినా ప్రాచీనమైంది అలాంటి ఆలయం మరి ఏదైనా దండయాత్రల వల్ల కోరుకోవడం బుగ్గ భూ స్వామి లాంటి ప్రకృతి వైపు వల్ల వాళ్ళ మీద ఎంత తెలియదు కానీ ఆలయం భూస్థాపితం అయితే చాలా సంవత్సరాలు భూమిలో ఉన్న తర్వాత సుమారు ఒక రెండు వందల యాభై క్రితం తీసి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ నిర్మాణం చేయట్లేకపోయారు చెట్టు పిఠం అనేసరికి ఏదో భయం ఎలా కట్టాలి ఏ వస్తూ కట్టాలి ఏ ఆగమ ప్రకారం పూర్తి చేయాలా ఒక్క ఉండే పెట్టాలా పరమేశ్వరుడు పెట్టాలా పెడితే ఆయనే పేరుతో పెట్టాలి ముఖంగా ఉంది ఇలా ఉంచాలా తూర్పు ముఖానికి మార్చాలా అన్నిటికంటే ప్రధాన సందేహం ఈ పేట భాగం అనేది కూడా బయటకు అనిపిస్తున్న భాగం కట్టచ్చా కట్టకూడదా ఆవిడే భూమిలోకి వెళ్ళిపోయిందా ఇలాంటి సందేహాలు భయాల మధ్య నిర్మాణ ప్రక్రియ జరగలేదు అల్టిమేటిక్గా ఆవిడ సంకల్పం లేదేమో ఆలయం చిన్నదైనా పెద్దదైన మహామహిమాన్వితమైనటువంటి పద్దెనిమిది పీఠాలలో సంఖ్యాపరంగా మధ్యది శరీర భాగాల మధ్యది ఈ జీవో కలాటర్ ప్రకారం మళ్ళీ అంత విశిష్టమైనటువంటి పిఠాపురం పాత బస్ట పుష్టికరణాల వీధులైనటువంటి ప్రహుతి కమ్మ గారి మూల ఆలయం ఆ విశిష్ట విశిష్టత గల ప్రధాన ఆలయం మూలమే